ఎస్టీ కులస్తులమని చూపు చూస్తే ఎలా ఎస్టీ వారి మనుషులు కారా మరి ఎందుకు మాకు అగ్ని పరీక్ష మా ఎస్టీ వారికి చేతి వృత్తి లేక ఏదో ఒక వృత్తిని ఆశించి బాణసంచా తయారీ కార్యక్రమంలో సుమారుగా నేటికి ముప్పై సంవత్సరాలు బట్టి మా కుటుంబం వీటి మీద జీవిస్తుంది కానీ ప్రభుత్వ అధికారులు మాకు అన్ని మాయంబట్టలు చెప్పి అది లేదు ఇది లేదు అని చెప్పి బాణసంచా షెడ్ దూరం ఉండాలని చెప్పి రాత్రికి రాత్రి మా చేత షెడ్ వేయిస్తే మరల మాకు పర్మిషన్ లేదని తెలిపారు ఇది ఎంతవరకు నిజం ప్రభుత్వ అధికారులు ఇలా చేస్తే మా బతుకులు బాగుపడేది ఎప్పుడు అంటున్న ట్రైబల్ కులస్తులు తీస్తా మీ పేరు సార్ నమస్తే సార్ మాది మొగలుపురం గ్రామం ఫైర్ వర్క్ బాణసంచి తయారు చే గత ముప్పై సంవత్సరాలు పాతి సంవత్సరాల నుంచి దీని మీద జీవనోపాధి చేసుకుంటున్నాం సార్ తాత మా తాతల నుంచి మా తండ్రుల నుంచి మా నుంచి దీని మీద జీవనోపాధి చేసుకుంటున్నాం సార్ ఏదైనా ఇప్పుడుకొచ్చి ఎప్పుడే కూడా ఇక్కడ ఫైర్ అవ్వడం కానీ ఏదైనా అగ్గిపుళ్ళ రంగి రంగినంత సమస్య కూడా లేదు సార్ ఇక్కడ ఎప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం సార్ మీ కుటుంబ పరిశ్రమ మామూలు మా కుటుంబం వరకే మా ముగ్గురు నలుగురు పని చేసుకున్నందుకే మేము చేసుకుంటున్నాం తప్ప మేము బయటికి ఎవరికి కూడా ఏది కూడా మామూలుగానే బయట వాళ్ళు పెట్టి ఒక నలభై మంది ముప్పై మంది పెట్టి పని చేయించిన రోజు అనేది రోజు కూడా లేదు సార్ మాది అవన్నీ మేము మా పికాన్స్ అన్నీ ఏం తీసుకోవట్లేదు అని చెప్పేసి మా మీద ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి మామూలుగానా ఇది లేదు అది లేదు అని చెప్పి ఏది కావాలంటే అది పెడతాను సార్ అన్నీ ఉన్నాయి సార్ అని చెప్పిన దేనికి కూడా రాత్రి రాత్రికి మామూలుగా ఇక్కడ షెడ్డుకి షెడ్డుకి నలభై ఐదు మీటర్లు కొత్త రూల్ పెట్టి వచ్చింది అని చెప్పేసి మా రెండు వేల ఏడులో లైసెన్స్ వచ్చింది సార్ మూడు సెంటులో లైసెన్స్ ఇచ్చారు సార్ ఇప్పుడు ఇప్పుడు కొత్తగా రూల్ వచ్చింది సార్ మళ్ళీ పెట్టమని అన్ని చెప్పారు అన్ని కూడా మళ్ళీ దానికి దానికి అనుకూలంగా అన్ని పెట్టాం సార్ పెట్టినా మాకు దీన్ని దీన్ని రిజర్వ్ చేసి మామూలుగా కోర్టు వారికి మామూలుగా తర్వాత కలెక్టర్ వారికి ఈ వీళ్ళు రాసి పెట్టిస్తారు సార్ మాకు ఇప్పుడు దీన్ని దీపావళి ఒక సంవత్సరానికి ఒకసారి దీపావళి వస్తుంది సార్ దాని మీద జీవనోపాధి చేసుకొని దాని మీద మేము బతకాలి సార్ మాము ఇప్పుడు బతకనంత కూడా ఆధారం లేకుండా పెట్టుబడులు పెట్టుకొని మేము బాధపడి మా తల్లి మా మొత్తం పిల్లలు అందరూ కలిపి ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయాం సార్ మాకు ఏదైనా మాకు ఆధారం చూపించి దాన్ని గురిండి ఏటనేది మాకు మీరు అందరూ నిర్ణయం తీసుకొని మాకు ఏదో న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్ మాకు ఏదైనా ఏ సమస్య వచ్చినా ఏదైనా మామూలు ఎంఆర్ఓ గారు తర్వాత తహసీల్ తహసీల్దార్ గారు తర్వాత కలెక్టర్ గారు ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరూ సహకరించి మా లైసెన్స్ని మళ్ళీ ఎలాగున్న లైసెన్స్ని మొత్తం రివెన్యూ చేసి మాకు మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటాము అందరికీ నమస్కారం సార్ మేము గత పాతికేళ్ళుగా ఈ అయ్యప్ప ఫైర్ వర్క్ అనే ఒక బాణసంచ కార్యక్రమ సంస్థ ద్వారాగా మొగల్పురం విలేజ్ సబోరం మండలం అనకాపల్లి జిల్లాలో మేము గత ఇరవై ఐదు ఏళ్ళుగా జీవనోపాధి జరుగుతుంది ఈ ఈ జీవనోపాధికి ఈ జీవనోపాధికి సహకరించిన ఆఫీసర్లు గత ఐదు సంవత్సరాలుగా మమ్మల్ని కోర్టుల ద్వారాగా మాకు ఆర్డర్ల మీద లైసెన్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే కోర్టు ద్వారా లైసెన్స్లు అవి మేము మాము తయారు చేసుకోవడానికి పర్మిషన్ తెచ్చుకొని జీవనోపాధి సాగిస్తుండగా ఈ గత ఒక సంవత్సరం నుంచి మరి అందరు ఆఫీసర్లు కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ పాటిస్తే లైసెన్స్ ఇస్తామని చెప్పి ఆ గైడ్ లైన్స్ పాటించకుండా ఈ ఉన్న వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి అన్ని రూల్స్లు పాటిస్తూ మేము జీవనోపాధి చేసుకునే పనిచేయడానికి లేదు ఈ ఈ లో నలుగురు ఐదుగురి కన్నా పనిచేయడానికి అవకాశం లేని లో నలభై మంది యాభై మంది పనిచేసే యూనిట్లకి పర్మిషన్లు ఇచ్చి నలుగురు ఐదుగురు కుటుంబంతో జీవనోపాధి చేసుకునే మానాట నాట అన్నీ అన్ని ప్రభుత్వ గైడ్ లైన్స్ పాటిస్తూ ఏ ఒక్కటి కూడా మిస్ చూసి తప్పకుండా చేసినా మాకు ఇటువంటి ఎక్కడో ఏదో ప్రమాదం జరిగిందని చెప్పి మా లైసెన్స్లు కలెక్టర్ గారు క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి మేము మనం చేసుకుంటూ ఎప్పుడు మీకు ఇప్పుడు ఎక్కడో ప్రమాదం జరిగిందని చెప్పి మాకు లైసెన్స్లు అనేది ఇవ్వట్లేదు మీకు రూల్స్ పాటించట్లేదు అని చెప్పేమని చెప్పారు అయినా ఫోర్ మ్యాన్ లేరు అని చెప్పి ఒక ఒక విధానం అయితే ఫోర్ మ్యాన్ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం తర్వాత పదిహేను కేజీలకి మించుకుంటా చేసుకోవాలి అన్నారు ఐదు ఐదుగురున్న సంస్థలోనే పదిహేను కేజీలు మాకు ఎక్కువ చాలా ఎక్కువ అటువంటిది కూడా ఈ యాభై కేజీలు వంద కేజీలు చేసిన పని చేసి నలభై మంది యాభై మంది పని చేసిన వాళ్ళకి లైసెన్సులు ఇస్తూ ఇక రెండు అంతస్తుల బిల్డింగ్లు లేకపోతే సింగిల్ బిల్డింగ్ల మీద లైసెన్సులు ఇచ్చారు ఈ ఈ షెడ్కి నలభై ఐదు మీటర్లు డిస్టెన్స్ కావాలని చెప్తే అది కూడా మేము